అప్పుడు టయానికి లేరు, ఇప్పుడు వచ్చారు. సార్ కొండ పైకెత్తుకోండి అన్న, కొండ పైకెత్తుకోండి. కొండ లెఫ్ట్ హ్యాండ్ తో పగ్గాలు, కొండ పైకెత్తండి. గౌరవనీయులు చప్పట్లు కొట్టాలందరూ ఒక్కసారి గట్టిగా. పోతుల రమణ యాదవ్ గారు ఆ యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా 40,000 రూపాయలు అందజేశారు. Okay right, thank you. Narpureddy Supraja గారు వారి తరపున నార్పురెడ్డి సుధాకర్ రెడ్డి గారు. అబ్బా ఏం ఫ్యాన్స్ నీకు ఎక్కువ ఉన్నారు బా, ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు నీకు. అయ్యబ్బా, మంచి మీసాలు కూడా గట్టిగా ఇప్పుడిప్పుడే మలిపిస్తున్నాడు. సార్ కొండ పైకెత్తు. అది చూడు మరి పంచజూడు ఏం రకంలో కట్టాడు. Right, thank you. అట్టుండాలా, ఇంకా కొట్టాక కొడితే పరిగెత్తాయి, వాళ్ళే తోలుకుంటారు, నువ్వు కాదు. నువ్వు ప్రైజ్ వరకే లెక్క దేపంగా రెడీగా. ఫోటోకి ఫోజుకే తోలాలంటే ఇంటికాడవే జతను కొను, అది ఇంకా రెడీగా లెక్క తెచ్చి పెట్టుకో. రైట్ సైడ్ వెళ్ళాలి. ఇంకా
మనుషులు లేకుండా తోలాలి
అంటే మళ్ళా కూర్చుంటాడు నీళ్ళు తాగుతానికి. అయ్యా అయ్యా ఇదో ఇన్నే ట్యాంకీ.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 4వ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నారిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరి రావాలి 5వ జత వారయ్య.
గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆషామాషి కాదు, ఎలా 50,000 రూపాయల కట్ట కట్ట. పుట్టా సుధాకర్ యాదవ్ గారు, మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులు మరియు పుట్టా మహేష్ యాదవ్ గారు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు వారు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారండి. రప్ప రప్ప. ఆషామాషి కాదు మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కెవ్వు కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకొని 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. తగ్గేదేని అవ్వ. కెవ్వు కేక.
శ్రీరాముని ఆశీస్సులతో మూల సూర్యారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో అచ్చుకట్ల గౌస్ పాషా గారు, కొత్తపేట, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా నిమిషం 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. బయలుదేరావాలి ఐదవ జత వారు. ఆరవ జత వారు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్లెడ్డి గారు, రోకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వారు కూడా రెడీ చేసుకోవాలి. కవ్వ కేక హా హా. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చెన్నాయిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పట్టా పట్టా 3 సిక్స్లు అనేది బయలుదేరి రావాలి. ఐదవ జత వారైనా.
కేకలయ్యా జత చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా నిమిషం 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు కూడా వెనుకబడి ఉన్నాయి. సూరారెడ్డి గారు ఖమ్మం జత బయలుదేరావాలి.
ఎం నాగన్న హాయ్ అండి. వరదరాజు రెడ్డి అన్న హాయ్ అన్న.
ఏమది కేక హా హా. అబ్బా, మంటెక్కింటది పో. కెవ్వు కేక హా హా. ఆహా హా హా హా. కేక కేక హా హా.
నీలం శ్రీనివాసులు.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి.
అవునన్నా, కొత్త ఛానల్ అన్న, ఈరోజు స్టార్ట్ చేశానన్నా.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
లైవ్ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా
Varadaraju Reddy live super, thanks అన్న.
2 నిమిషాల 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి ఐదవ జత వారు బయలుదేరి రావాలి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత దక్ష దేవరా గిత్తల జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో రేనమడుగు బస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 3 నిమిషాల 51 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. పోయింది ఇంకా మెజార్టీ
SMB Ongole bulls. Hi Basha.
Shri Venkateswara Swamy ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. అచ్చుకట్ల గౌస్ పాషా గారు, కొత్తపేట, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జాగ్రత్త, శిక్షలు పడతాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలయ్యా. కేక, హా, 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 హా.
Varadarajula Reddy first like, thanks అన్నా.
అబ్బో, తుక్కు తుక్కే తగ్గేదిలే. ఆహా, హా, హా. ఐదవ జత వారు బయలుదేరి రావాలి, రెడీ చేసుకోవాలి.
ఏడు వచ్చేది ఐదో రౌండ్ ఏడు పెద్ద.
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
భాష ఇంకా జూమ్ చేయాలా?
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఆహా, హా, హా.
గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయిపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. మళ్ళా ఛార్జింగ్ వచ్చింది ఫుల్గా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఐదవ జత పోటీకి వచ్చాయి. ఆరవ జత వారు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు, రోకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మీకు సమయము ఆఖరి 1 మినిట్ తెలియ ఒక్క నిమిషము ఉన్నది. సమయం 30 సెకండ్లు.
ఉన్నది. 20 సెకండ్లు. 10 సెకండ్లు. ట్రాక్టర్ అన్ని బండ పాయింట్లు పెట్టండి. ఈ జత నాలుగవ జతగా వచ్చి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 182 అడుగుల 5 అంగుళాల దూరం.